హాయ్ అండి. లైవ్ ఇప్పుడే స్టార్ట్ అయింది కదా, అందరు జాయిన్ అవ్వగల మనం లైవ్ అనేది కంటిన్యూ చేద్దాం. అండ్ ఇవి వచ్చేసి మనకి గ్లాస్ టిష్యూ అండి. చాలా చాలా బాగుంటాయి. టిష్యూలో కూడా ప్యూర్ టిష్యూ అనమాట. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. యాక్చువల్గా మార్కెట్లో సెవెంటీన్ హండ్రెడ్ హోల్సేల్లో అమ్ముతున్నారు. అలాంటిది మీకు చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే వచ్చేస్తాయి. కంపల్సరీగా లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తాము. కంపల్సరీగా చూసిన ప్రతి ఒక్కరు మాత్రం లైక్ చేయండి. అండ్ కొత్త ఛానల్ కదా, అందరూ కంపల్సరీగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తాము. ఆన్లైన్ పర్పస్, రీసెల్లింగ్ పర్పస్ మంచి యూజ్ అయితే అవుతుంది.
కలెక్షన్ అయితే చాలా చాలా బాగుందండి. మీకు వెరీ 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 రీజనబుల్ ప్రైస్లలో కూడా వచ్చేసాయి. నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. ఇవన్నీ మనకి ఏంటంటే టిష్యూ శారీస్ అండి. టిష్యూ శారీస్ అండ్ మనకి జకాట్ బోర్డర్ అయితే వస్తుంది, జెరీ బోర్డర్ అనమాట. యాక్చువల్గా హోల్సేల్లోనే సేల్ వచ్చేసి సెవెంటీన్ హండ్రెడ్ ప్లస్ సేల్ చేస్తున్నారండి. కావాలంటే నా దగ్గర డేటా కూడా ఉంది, నేను అది కూడా చూపిస్తాను మీకు డౌట్స్ ఏమన్నా ఉంటే. సెవెంటీన్ హండ్రెడ్ సేల్ చేస్తున్న శారీస్ మీకు సింగిల్ శారీ కూడా వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్లో వచ్చేసాయి. ప్రైస్ ఎందుకు తగ్గుతుంది అని కూడా డౌట్స్ ఉండొచ్చు. ప్రైస్ ఎందుకు తగ్గుతుంది అంటే మనకి మిక్సర్లో వచ్చినప్పుడు కలెక్షన్ అనేది నార్మల్ కన్నా కూడా మీకు ప్రైస్ తక్కువకే వస్తుందండి. కాబట్టి నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. శారీస్ మాత్రం మంచి క్లాసీగా ఉంటాయి. ఏ శారీకి ఆ శారీనే అండి. ఓవరాల్గా చాలా చాలా బాగుంటాయి చీరలు, అస్సలు మిస్ చేసుకోవద్దు. డైలీ వేర్కి కానీ, చిన్న చిన్న అకేషన్స్కి వేర్ చేసుకోవడానికి కానీ, పెట్టుబడులకు కానీ, గిఫ్టింగ్ పర్పస్కి కానీ మీరు దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ శారీలో ఏదన్నా డిఫెక్ట్ ఉన్నా మనం ఇదే లైవ్లో చూపిస్తాము. కాబట్టి మీరు వర్రీ అవ్వాల్సిన అవసరమే లేదు. శారీ ప్రైస్ వచ్చేటప్పటికి very very reasonable, only seven ninety nine. ఒక్క నిమిషం స్పీకర్ అంజీ, డాడీ ఫోన్ చేస్తున్నాడు. అండ్ లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తాము.
న్యూటన్
మళ్ళీ చేస్తున్నాడు. శారీస్ అయితే ఓవరాల్గా చక్కగా ఉన్నాయి. నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే అయితే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి.
బబ్బీ ఫోన్
నువ్వు పోయి ఇచ్చిరాపో.
తీసుకెళ్ళు.
ఏ శారీకి ఆ శారీనా అండి. క్వాలిటీ అయితే మీకు ప్యూర్ టిష్యూ పట్టు శారీస్ అండి.
Hello daddy.
ప్యూర్ టిష్యూ పట్టు శారీస్ క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంటుంది. సపోజ్ ఏంటంటే లాంగ్ ఫ్రాక్కి కానీ, లెహింగాకి కానీ, క్రాప్ టాప్కి కానీ ఇలాంటి వాటికి కూడా మీరు యూస్ చేసుకోవచ్చండి. అండ్ ప్రైస్ కూడా మీకు వెరీ వెరీ రీజనబుల్ అయితే వచ్చేస్తుంది. వన్ శారీ నీడ్ ఉంది సపోజ్, వన్ శారీని తీసుకోండి. అన్ని తీసుకోవాలి ఇన్ని తీసుకోవాలని రూల్ ఏం లేదు. అండ్ ప్రైస్ కూడా మీ అందరికి వెరీ వెరీ రీజనబుల్ అండి.
వన్నా
వన్ శారీ కావాలంటే వన్ శారీ తీసుకోవచ్చు అన్న. లేదు టూ మెంబర్స్ ఉన్నారు, సెవెన్ మెంబర్స్ అలా వెళ్తున్నారు. ట్వంటీ టూ కూడా వెళ్ళింది, కాకపోతే ఇప్పుడు టూ మెంబర్స్ ఉన్నారు.
అండ్ ప్రైస్ వచ్చేటప్పటికి వెరీ వెరీ రీజనబుల్ అండి. ఎవరైనా గెస్ చేయగలరా లైవ్లో ఉన్న వాళ్ళు ప్రైస్ ఎంత ఉంటుంది ఏంటి అని?
నేను చూపించ
ఎవరన్నా, నేను ఆల్రెడీ లైవ్లో ఒకసారి చూపించినట్టున్నాం ప్రైస్. మీరు ఎవరన్నా గెస్ చేయగలరా? ఎవరన్నా ఇన్ కేస్ గెస్ చేయగలిగితే ఒకసారి మెసేజ్ పెట్టండి, కామెంట్ చేయండి.
సరే పో.
అండ్ ప్రైజెస్ కూడా రీజనబుల్గా ఉంటాయి.
నన్ను చేయొద్దు, నన్ను తిడతాడు.
ఏమన్నాడు?
నిన్ను చెయ్యొద్దు, అసలు వద్దు, నా పేరు చెప్పు. తిట్టడం తప్ప ఏం కాదు నన్ను.
అండ్ చీర అయితే చక్కగా ఉంది. అండ్ ప్రైస్ కూడా మీకు వెరీ వెరీ రీజనబుల్ అండి. లైవ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా గెస్ చేయగలరా? మీరు గెస్ చేయలేము అంటే మేమే చెప్తాము ప్రైస్. ట్రై చేయండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇందాక దగ్గర దగ్గర ట్వంటీ టూ మెంబర్స్ జాయిన్ అయ్యారు. జాయిన్ అయిన ప్రతి ఒక్కళ్ళు మీరు ట్రై చేయండి. సారీస్ అయితే ఓవరాల్గా బాగున్నాయి. అండ్ ట్రై చేయండి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంత ప్రైస్ ఉంటుందో. ఓపెన్ చేయం, సారీ వేసేసామ్మా వన్ బై వన్. డిజైన్స్ చూపిస్తున్నా చూసుకోండి. నచ్చిన చీర వెంటనే అయితే స్క్రీన్ షాట్ తీసేసి చెప్తున్నా కదా, సిక్స్ ఫార్టీ నైన్ నుండి ఎయిట్ ఫార్టీ నైన్ వరకు ఉన్నాయండి.
చూపించా డిజైన్స్ ఓపెన్ చేస్తా.
Different different prices. అదేంటంటే వీవింగ్ డిఫెక్ట్ ఏదన్నా ఉంటే ప్రైస్ కొంచెం తగ్గుతుంది. డిఫెక్ట్ లేని సారీస్ ఒక ప్రైస్ ఉంటుంది. అండ్ క్వాలిటీ అయితే ఓవరాల్గా చాలా చాలా బాగున్నాయి. నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. ఎనీ టూ సారీస్ ఏవైనా సేమ్ వీడియోలో ఎనీ టూ సారీస్ తీసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్ కూడా వస్తుంది. అది కంపల్సరీగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాలి ఛానల్ని. కంపల్సరీగా మంచి సపోర్ట్ అయితే ఇవ్వండి. కలెక్షన్ ఇవే కాదు, ఇంకా చాలా చాలా కలెక్షన్ మీకు రీజనబుల్ ప్రైస్లలో అయితే అవైలబుల్గా ఉన్నాయి. మన దగ్గర ఇవే కాదు, కట్ సారీస్ ఉంటాయి, ఫుల్ సారీస్ ఉంటాయి, డైలీ వేర్ ఉంటాయి, అండ్ పార్టీ వేర్ ఉంటాయి, పట్టు సారీస్ కలెక్షన్ ఉంటుంది. టోటల్లీ డిఫరెంట్ కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంటుంది. నీడ్ ఉంది అని అనుకుంటే కంపల్సరీగా వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. మీకు మార్కెట్లో ఎవరు ఇవ్వనటువంటి ప్రైజెస్కే మనము స్టాక్ అనేది ఇవ్వడానికి ట్రై చేస్తున్నాము. నీడ్ ఉంది అని అనుకునే వాళ్ళు కంపల్సరీగా అయితే పర్చేజ్ చేసుకోండి. సపోజ్ వన్ సారీ కావాలి అనుకున్న వన్ సారీ అయినా తీసుకోవచ్చండి. షిప్పింగ్ ఛార్జ్ మాత్రం అడిషనలే వస్తుంది. సిఓడి ఆప్షన్ అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే బై చేసేసుకోండి. యాక్చువల్గా చెప్పాను కదా, వేరే ఛానల్ వాళ్ళు సెవెంటీన్ హండ్రెడ్ సేల్ చేస్తున్నారు ఇదే సారీస్, ఇవే డిజైన్స్. మీకు దట్టు మీకు వీవింగ్ డిఫెక్ట్ ఎక్కడ వస్తుంది, డ్యామేజ్ ఎక్కడ వస్తుంది ఏం చూపించకుండానే సెవెన్ సెవెంటీన్ హండ్రెడ్కి పెట్టారు సేల్. మీకు అలాంటిది అన్నీ చూపించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చాలా మంచి ప్రైస్కి అయితే ఇస్తున్నాము. కంపల్సరిగా అందరూ తీసుకోండి. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళు కంపల్సరిగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తాము. ఆన్లైన్ పర్పస్, రీసెల్లింగ్ పర్పస్ మంచి యూజ్ అయితే అవుతుంది. వన్ బై వన్ తీయి చూద్దాం అసలు. ఇంక రోజు అంతే అనుకుంటే ఎట్లా?
నేను ఓపెన్ చేస్తాను ఇందాక నుంచి
చెయ్యి.
చెయ్యి, వన్ బై వన్ ఓపెన్ చేయి.
రెస్పాన్స్ లేదు నీ దగ్గర అదే.
పర్లేదు, రెస్పాన్స్ అంటే ఉంటుంది, అదే వస్తుంది.
నువ్వేం చెప్పట్లేదు.
అండ్ చీరల ప్రైస్ కూడా మీకు వెరీ వెరీ రీజనబుల్ అండి. ఇప్పుడు ఫస్ట్ ఈ సారీ అయితే ఓపెన్ చేస్తున్నా. ఈ సారీ ఏంటంటే మనకి టిష్యూలోనే సాఫ్ట్ టిష్యూ అండి. ప్యాటర్న్ చూసారా ఎంత బాగుందో, చక్కగా ఉంటుంది. పిల్లలకి లాంగ్ ఫ్రాక్ కానీ, లెహింగా కానీ, క్రాప్ టాప్కి కానీ దేనికైనా మీరు యూజ్ చేసుకోవచ్చు. అండ్ ప్రైస్ కూడా మీకు వెరీ వెరీ రీజనబుల్. కామెంట్లో నెంబర్ పిన్ చేయి,
రావట్లేదు అందుకోసం.
వచ్చినా రాకపోయినా నువ్వు నెంబర్ పిన్ చేయి, తర్వాత చూసుకొని అయినా వస్తారు, వాళ్ళే వస్తారు, అడిగిపోతారు. అండ్ మంచి రేడియం గ్రీన్ అండి, radium green colour, golden colour tissue అనమాట. అండ్ బోర్డర్ వచ్చేసి ఇది వస్తుంది. శారీ అయితే చాలా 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 చక్కగా ఉంటుందండి. కావాలి అని అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. సపోజ్ సింగిల్ శారీ నీడ్ ఉంది, సింగిల్ శారీ అయినా తీసేసుకోండి. షిప్పింగ్ ఛార్జ్ మాత్రం ఎక్స్ట్రానే పడుతుంది. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే, ఆర్జీపే. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే బై చేసేసుకోండి. ఏ చీర నచ్చితే ఆ చీర వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసేసేయండి. స్టార్టింగ్ లైవ్ పెట్టినప్పుడు ట్వంటీ టూ మెంబర్స్ ఉన్నారండి, ఎక్కడికి వెళ్ళిపోయారు అందరూ? లైవ్ పెట్టిన తర్వాత తర్వాత మేము మాట్లాడుతున్నప్పుడు కూడా ట్వంటీ టూ మెంబర్స్ కంటిన్యూ అయ్యారు. ఇప్పుడు టూ మెంబర్స్ మాత్రమే ఉన్నారు. లైవ్లోకి అందరూ జాయిన్ అవ్వండి. And collection first of all చాలా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. ఫుల్లీ మీకు ఫుల్లీ ఫినిష్డ్ సారీ అండి. సారీ అయితే చక్కగా ఉంటుంది. అండ్ బుకింగ్ నెంబర్ వచ్చేసి nine four nine three five double zero four one four అండి. ఈ సారీ ప్రైస్ వచ్చేటప్పటికి మీకు ఓన్లీ ఫైవ్ నైంటీ నైన్ పడుతుందండి, ఐదు వందల తొంభై తొమ్మిది పడుతుంది. సేమ్ వీడియోలో ఏవైనా రెండు చీరలు తీసుకుంటే మాత్రం ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. అది కూడా కొత్త ఛానల్ కాబట్టి మీకు ఆఫర్ అనేది ఇస్తున్నాము. నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. వచ్చేది మనకి శ్రావణ మాసం. మనకి ఏంటంటే అమ్మవారికి పెట్టుకోవడానికి కానీ, మనకి ఓన్గా వేర్ చేసుకోవడానికి కానీ మీకు చాలా చాలా మంచి యూజ్ అయితే అవుతాయి. ఈవెన్ పిల్లలకి ఏదన్నా డ్రెస్ డిజైన్ చేయించుకోవడానికి కూడా చాలా చక్కగా ఉంటాయి. సారీ ప్రైస్ వచ్చేటప్పటికి ఓన్లీ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అండి. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే, ఆర్జీపే. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే బై చేసేసుకోండి. ఏ సారీ నచ్చితే ఆ సారీ వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసేసేయండి. అండ్ కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి nine four nine three five double zero four one four అండి. బ్లౌజ్ కూడా చూడండి, సాఫ్ట్ మనకి బెనారస్ వచ్చింది. చాలా చాలా హైలైట్ ఉంటుంది. కావాలి అని అనుకుంటే వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి. సపోజ్ వన్ సారీ నీడ్ ఉంది అన్న వన్ సారీ తీసుకోవచ్చు. A P R Telangana single sari shipping వచ్చేసి డెబ్బై రూపాయలు పడుతుంది. టూ సారీ షిప్పింగ్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అండి యాక్చువల్గా. కాకపోతే మీరు టూ సారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఆఫర్ కూడా వస్తుంది. కాబట్టి నీడ్ ఉన్న వాళ్ళు కంపల్సరీగా అయితే పర్చేజ్ చేసుకోండి. ఏ సారీకి ఆ సారీనే అండి. ఓవరాల్గా లుక్ వైజ్ అయితే అన్నీ బాగుంటాయి. నీడ్ ఉంది అని అనుకుంటే కంపల్సరీగా అయితే బై చేసేసుకోండి. సారీస్ మాత్రం చక్కగా ఉన్నాయి. చిన్న చిన్న అకేషన్స్కి, ఫంక్షన్స్కి మనం వేర్ చేసుకోవడానికి చాలా చాలా క్లాసీగా ఉంటాయండి. అండ్ నెక్స్ట్ సారీ అయితే చూసేద్దాం.
మంచి గోల్డెన్ కలర్, గోల్డెన్ కలర్కి పింక్ కలర్ అండి, కాంట్రాస్ట్ బోర్డర్ అనమాట. సారీ అయితే మొత్తం బెనారసీ టిష్యూ అండి. ఇది పళ్ళు పార్ట్, బెనారసీ టిష్యూ వస్తుంది. సారీ అయితే చక్కగా వస్తుంది. సారీ ప్రైస్ కూడా మీకు వెరీ వెరీ రీజనబుల్ అయితే వస్తుంది. సారీ ఓవరాల్గా లుక్ వైజ్ కూడా చాలా బాగుంటుంది. సారీ ఓపెన్ చేస్తున్నా, ఫస్ట్ చూసుకోండి. ఏమన్నా రిమార్క్ ఉంటే మాత్రం మీకు ప్రైస్ అనేది తగ్గిస్తాను, అది కూడా క్లియర్గా మెన్షన్ చేస్తున్నా. వాయిస్ వినండి, నచ్చిన వాళ్ళు పర్చేజ్ చేసుకోండి. ఇక్కడ చూసారా, రెండు చిన్న చిన్న హోల్స్ ఉన్నాయి. సారీ ప్రైస్ వచ్చేప్పటికి ఫైవ్ నైంటీ నైన్ అండి, ఫైవ్ నైంటీ నైన్. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అండి, సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే బై చేసేసుకోండి. సపోజ్ వన్ సారీ నీడ్ ఉంది అన్న వన్ సారీ అయినా తీసేసుకోండి. ఇది బ్లౌజ్, టిష్యూ బ్లౌజ్ అయితే వస్తుంది. సారీ అయితే ఓవరాల్గా లుక్ వైజ్ అయితే చాలా చాలా బాగుంటుందండి. కావాలి అని అనుకుంటే మాత్రం వెంటనే కాంటాక్ట్ అవ్వండి. సారీ ప్రైస్ వచ్చేటప్పటికి ఫైవ్ నైంటీ నైన్ అండి, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు షిప్పింగ్ ఎక్స్ట్రా. మంచి గోల్డెన్ కలర్కి టమోటా పింక్ కలర్ బార్డర్ అండి, కాంట్రాస్ట్ బార్డర్. ఫోల్డ్ చేయమ్మా. ఏ సారీ నచ్చితే ఆ సారీ వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసేసేయండి. కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి nine four nine three five double zero four one four అండి. ఆ నెంబర్కి మీరు డైరెక్ట్గా వాట్సాప్లో మెసేజ్ చేయండి. సపోజ్ వన్ సారీ నీడ్ ఉంది అన్న వన్ సారీ అయినా పర్చేజ్ చేసుకోవచ్చు. ఆల్రెడీ మనం సిక్స్ ఫార్టీ నైన్ది సారీ, కాకపోతే మీకు ఆఫర్లో ఫైవ్ నైంటీ నైన్కే పెడుతున్నాను. ఓకే అనుకుంటే కంపల్సరీగా అయితే పర్చేజ్ చేసుకోండి. అలాగే కొత్తగా మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తాము. ఆన్లైన్ పర్పస్, రీసెల్లింగ్ పర్పస్ మంచి యూజ్ అయితే అవుతుంది. గోల్డెన్ కలర్ సారీ చూసేద్దామండి. ఇది చూపించమ్మా.
ఇది ఇది దగ్గర కలర్.
సరే, వేరే కలర్ అయితే. అండ్ మంచి గ్రే కలర్లో గోల్డెన్ కలర్ అండి. కలర్ అయితే చాలా చాలా బాగుంది. సారీ అయితే చక్కగా ఉంటుందండి. కావాలి అని అనుకుంటే మాత్రం వెంటనే వాట్సాప్లోకి రండి. అండ్ సారీ అంతా ఇదనమాట. గ్రే కలర్ పైన మనకి జుమ్కీ డిజైన్ వస్తుంది. మంచి గోల్డెన్ గ్రే కలర్లో గోల్డెన్ టిష్యూ అనమాట. క్వాలిటీ అయితే మంచి ఫాలింగ్ ఉంటుంది. సారీ లేచుకుంటుందేమో అలా డౌట్స్ ఏం పెట్టుకోవద్దండి. సారీ మాత్రం మీకు ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. నో రిమార్క్ అండి. కావాలి నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. ఓపెన్ చేయమ్మా సారీ. ఇది పళ్ళు అండి. ఇది పళ్ళు అనమాట. ఇదంతా సారీ అండి. మంచి జుమ్కీ డిజైన్ అండి. సారీ అయితే చాలా చాలా చక్కగా ఉందండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తాము. ఆన్లైన్ పర్పస్, రీసెల్లింగ్ పర్పస్ మంచి యూజ్ అయితే అవుతుంది. కావాల్సిన వాళ్ళు, నీడున్న వాళ్ళు కంపల్సరీగా అయితే పర్చేజ్ చేసుకోండి. ఇది బ్లౌజ్.
ఓకేనా? బ్లౌజ్, సారీ, అది పళ్ళు అండి.
పళ్ళు.
అది లైన్స్ అనేది పళ్ళు వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లై మనకి చిన్న చిన్ని బుటీ వచ్చేసిందండి. టిష్యూలోనే సెల్ఫ్ లైన్స్, గోల్డెన్ లైన్స్ అయితే వచ్చేసి చిన్న చిన్న బుటీ అనమాట. ప్యూర్ బెనారసీ టిష్యూ సారీస్ అండి. క్వాలిటీ అయితే చాలా చాలా బాగున్నాయి. లైట్ వెయిట్ ఉన్నాయి, బాగున్నాయి చీరలు. చక్కగా తీసేసుకోవచ్చు అండి. ఫంక్షన్స్కి కానీ, అకేషన్స్కి కానీ, గిఫ్టింగ్ పర్పస్కి కానీ, దేనికైనా మీరు చక్కగా తీసేసుకోవచ్చు. అస్సలు మిస్ చేసుకోవద్దు. సారీ ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. ఓన్లీ ఎయిట్ ఫార్టీ నైనా, సెవెన్ నైంటీ నైన్ పెట్టినా, eight forty nine అండి.
Eight forty
Shipping extra. Any two saris free shipping అండి. Any two saris free shipping అండి. రిమైనింగ్ సారీస్ అన్నీ దానిపైన వేస్తున్నా. మీకు ఏదన్నా నచ్చితే స్క్రీన్ షాట్ అయితే తీసేసేయండి. కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి nine four nine three five double zero four one four అండి. ఇది సారీ అనమాట. బాగుంది కదా, మంచి golden tissue and tomato pink colour border అయితే వచ్చేసింది. ఏ సారీకి ఆ సారీనే. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుందండి. ఓకే, సారీ ఫోటో పెట్టేసేయండి. నేను ప్రైస్ అండ్ డీటెయిల్స్ అన్నీ ప్రొవైడ్ చేస్తాను. దాన్ని బట్టి మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఎయిట్ ఫార్టీ నైన్ అండి. ఏది నచ్చితే అది వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసేసేయండి అండి. ఇది కూడా అంతే అండి. సారీ ప్రైస్ వచ్చేటప్పటికి ఎయిట్ ఫార్టీ నైన్ పడుతుంది. అండ్ నెక్స్ట్ వన్ ఇటిమ్మ. ఇన్ కేస్ ఏదన్నా వీవింగ్ డిఫెక్ట్ అది ఉన్నా మేము ఒకసారి పర్సనల్గా సారీ చెక్ చేసి చెప్తామండి. దాన్ని బట్టి కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. అండ్ సారీ ప్రైస్ వచ్చేటప్పటికి ఎయిట్ ఫార్టీ నైన్ పడుతుందండి. ఇది కూడా అంతే eight forty nine. Any two saris తీసుకున్నారనుకో free shipping అనేది వస్తుందండి. ఎనీ టూ సారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అనేది వస్తుంది. అండ్ సారీ ప్రైస్ వచ్చేటప్పటికి సెవెన్ నైంటీ నైన్ పడుతుందండి. అంటే ఎక్కడో ఏదో ఉన్నట్టు. ఒక్కసారి ఈ సారీ ఓపెన్ చేస్తామండి. ఓపెన్ చేయనివి అయితే మీకు ప్రాబ్లం ఏమి ఉండదు. ఆల్రెడీ మనం చెక్ చేసాము, ఓపెన్ చేసినాం, అందుకే మళ్ళీ ఒక్కసారి చూపిస్తున్నా, చూసుకోండి. చీర ఏదన్నా నచ్చితే మీకు వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసేసాయండి. ఇదంతా సారీ అండి. ఓకే, మంచి గ్రేష్ గ్రీన్ వస్తుంది. గ్రేష్ గ్రీన్లో మెహందీ, గ్రేష్ గ్రీనా, గ్రే గ్రే కలరేనా, గచ్చకాయ కలర్, గచ్చకాయ కలర్ అండి.
కచ్చికాయ కలర్.
అండ్ పళ్ళు మాత్రం, పళ్ళు అనేది చాలా చాలా బాగుందండి.
లైన్ అనేది మిస్ అయింది.
సారీకి డిఫెక్ట్ ఏంటంటే జస్ట్ మీకు డైయింగ్ అనేది ప్రాపర్గా పడలా, ఇంకంతే అండి. అందుకని సెవెన్ నైంటీ నైన్ అండి ఈ సారీ మాత్రం. ఓకేనా? అండ్ నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం. అది కూడా చూపించమ్మా, గోల్డెన్ సారీ చూపించు. మీకు ఏ సారీ నచ్చితే ఆ సారీ వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసేసేయండి. కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి nine four nine three five double zero four one four అండి. ఫైవ్ నైంటీ నైన్ నుండి స్టార్ట్ అయ్యి మీకు ఎయిట్ ఫార్టీ నైన్ వరకు డిఫరెంట్ కలెక్షన్ అండి. ఒక్కొక్క చీర ఒక్కొక్క ప్రైస్ అనేది ఉంటుంది. అది క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. మీకు ఓకే అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి.
కలెక్షన్ మాత్రం చాలా చాలా బాగుందండి. రెగ్యులర్ వైజ్కి the best option and చిన్న చిన్న అకేషన్స్కి కూడా మీరు వేర్ చేసుకోవడానికి the best option అండి.
ఇక్కడ పట్టేసినట్టుంది.
అస్సలు మిస్ చేసుకోవద్దు. అండ్ శారీ ఏంటంటే మనకి చిన్నగా పట్టేసినట్టు ఉందండి, ఇంకంతే. ఓకేనా? సిక్స్ ఫార్టీ నైన్ అండి. Six forty nine six ninety nine seven sorry six ninety nine అండి. ఓపెన్ చేయమ్మా. సెవెన్ నైంటీ నైన్ అండి. Seven forty nine seven forty nine sorry seven forty nine అండి.
Seven forty.
శారీ ఓపెన్ చేస్తున్నా చూసుకోండి. అండ్ మనం కొన్నిటికి ఏంటంటే ట్యాగింగ్లు అనేది ఆల్రెడీ ఇచ్చున్నాము. మీకు ఓకే అనుకుంటే పర్చేజ్ చేసుకోండి. ఏది ఎక్కడ ఏమొస్తుందో క్లియర్గా మెన్షన్ చేస్తున్నాము. వాయిస్ వినేసి నచ్చిన సారీ వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసేసేయండి. ఈవెన్ లాంగ్ ఫ్రాక్ కానీ, లెహింగా కానీ, క్రోప్ టాప్కి కానీ దేనికైనా బాగుంటుంది. అండ్ సెలబ్రిటీ కాన్సెప్ట్ క్లియర్గా చెప్పాలి అంటే మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే వస్తున్నాయి. నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. ఇది బ్లౌజ్. బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, ప్యూర్ బెనారసీ బ్లౌజ్ అయితే వస్తుంది. That Banarasi ఐటెంలో చాలా చాలా బాగుంటుంది. టిష్యూలోనే మనకి బెనారసీ కాన్సెప్ట్ అనమాట. చీరలు ఫ్లెక్సిబుల్గా ఉంటాయేమో అని అనుకోవద్దు, రఫ్గా ఉంటాయేమో అని. చాలా సాఫ్ట్గా ఉన్నాయి, మంచి షైనీగా ఉన్నాయి. శారీ ఓపెన్ చేస్తే దాని లుక్ తెలుస్తుంది కదా. ఓకేనా? నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే అయితే వాట్సాప్లోకి రండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి nine four nine three five double zero four one four అండి. ప్రైస్ వచ్చేటప్పటికి ఎయిట్ ఫార్టీ నైన్ పడుతుందండి. ఎయిట్ ఫార్టీ నైన్ పడుతుంది. ఎనీ టూ సారీస్ ఏవైనా రెండు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ కూడా వస్తుందండి. నీడ్ ఉన్న వాళ్ళు కంపల్సరీగా అయితే పర్చేజ్ చేసుకోండి. కావాలి అని అనుకుంటే వెంటనే వాట్సాప్లోకి రండి. చూసారు కదా కలెక్షన్, ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ అయితే చేయండి, షేర్ చేయండి అండ్ మీ ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తాము. ఆన్లైన్ పర్పస్, రీసెల్లింగ్ పర్పస్ మంచి యూజ్ అయితే అవుతుంది. నెక్స్ట్ టైం మంచి కలెక్షన్తో కలుద్దాం. అలాగే లైవ్ ఎలా ఉంది ఏంటి అనేది ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.